తిరుమలలో స్వామివారి సేవల్లో భక్తులు కూడా పూర్తిగా తెలియని కొన్ని సున్నితమైన ఆచారాలు ఉన్నాయి. వాటిలో రెండు ఎంతో పవిత్రమైనవిగా భావిస్తారు. స్వామి విగ్రహంలో కుడివైపు ఒక చిన్న సన్నని రంధ్రం ఉంటుంది. అర్చకులు స్వామిని అలంకరిస్తూ మాలలు వేసేటప్పుడు ఆ స్థానానికి మాలజుట్టు కూడా తగలకుండా అత్యంత జాగ్రత్తగా చేస్తారు. అది ఎందుకంటే, ఒకసారి అలమల మంగమ్మతో స్వామికి చిన్న అపార్థం జరిగింది. ఆ సమయంలో ఆమె సున్నితంగా తాకిన చోటే ఈ గుర్తు ఏర్పడిందని భక్తులు నమ్ముతారు. అదే గుర్తు ఈరోజూ స్వామి విగ్రహంపై ఒక పవిత్రమైన సూచిలా నిలిచింది. అందుకే అర్చకులు ఆ ప్రాంతానికి ఏ మాల, ఏ పువ్వు తగలకూడదని వేల సంవత్సరాలుగా ప్రత్యేక జాగ్రత్త తీసుకుంటున్నారు. మరో ఆశ్చర్యమైన సంప్రదాయం స్వామి మస్తకంపై వేసే శ్వేతతిలకం. తిరుమలలో తిలకం ఎప్పుడూ చల్లగా వెయ్యరు. ఎప్పుడూ వెచ్చగా చేసిన నామం మాత్రమే వేస్తారు. ఎందుకంటే శ్రీనివాసుడి విగ్రహం జీవస్వరూపం, శరీరతాపం కలిగి ఉంటుంది. చల్లని తిలకం వేస్తే స్వామికి అసౌకర్యం కలుగుతుందని విశ్వాసం. అందుకే అర్చకులు తిలకాన్ని కొద్దిగా వేడిచేసి స్వామికి పెడతారు. ఈ రెండు ఆచారాలు చెప్పే ఒకే విషయం ఏమిటంటే, తిరుమలలో స్వామిని శిలలా కాదు, మనుష్యునిలా జీవించే శక్తిగా పూజిస్తారు. మీరు శ్రీ venkateswaraSwamy భక్తులు అయితే గోవిందా గోవిందా అని కామెంట్ చెయ్యండి. వీడియో చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.